జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 969వ నామాన్ని చేరుకున్నాం. చాలా వడివడిగా వేగంగా రన్నింగ్ రేస్ లాగా పరిగెడుతున్నాం కదా. కొద్దిగా నేను చేసిన ఆలస్యానికి పొరపాట్లకి అందరం కలిపి కష్టపడి అనుకుంటున్నాను. అమ్మవారు ఎంత శక్తినిచ్చి నడిపిస్తారో తెలీదు. మార్చి 14 శ్రీరంగంలోని రంగనాయకి అమ్మవారు ఉత్తర ఫల్గుని నక్షత్రం రోజు అమ్మవారి యొక్క అవతరించినటువంటి దినోత్సవం కనుక చాలా శుభప్రదమైనటువంటి దినం. ఆ రోజుకి మన నామాల్ని పూర్తి చేసుకునే దిశగా ప్రయత్నం చేస్తున్నాను. అమ్మవారు అనుగ్రహించి ముందుకి అలా నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇక ఈవేళ 969వ నామంలో క్షీరసాగర కన్యక మనకి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఓం క్షీరసాగర కన్యకాయై నమః. క్షీరసాగర మథన సమయంలో ఆ సాగరం నుంచి ఆవిర్భవించినటువంటి శ్రీ మహాలక్ష్మి అని అర్థం. దీనికి శంకర భగవత్పాదుల వారు క్షీరసాగరము అంటే ఆమ్నాయాంబుధి అంటే వేదము అనేటటువంటి ఒక మహాసాగరమే క్షీరసాగరము అని చెప్పారు. కనుక దాన్ని, అటువంటి వేద సముద్రాన్ని మనస్సు అనే కవ్వంతోటి పండితులు దృఢమైనటువంటి భక్తి అనేటటువంటి తాడుతోటి బిగించి మధిస్తే ఆ వచ్చేటటువంటి అమృతం ఏంటి అంటే నిత్య ఆనందం అన్నమాట. అది అమ్మవారిని ప్రార్థిస్తే మనకి దొరికేదేంటి అంటే నిత్యమైనటువంటి ఆనందం, ఎక్కడ కొరతలు లేని ఆనందాన్ని మనం పొందుతాం, లక్ష్మీ సౌభాగ్యాన్ని పొందుతాం. ఆనందంగా జీవితంలోని ప్రతి ఆటుపోట్లను ఒడిదుడుకులను కూడా సమర్థవంతంగా ఎదుర్కొనేటటువంటి శక్తినిస్తుందన్నమాట అమ్మవారు. ఈ నామాన్ని పఠిద్దాం. అమ్మా మాకు అటువంటి శక్తిని కలిగించు తల్లి అని. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం క్షీరసాగర కన్యకాయై నమః. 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 ఓం క్షీరసాగర కన్యకాయై నమః.
ఓం క్షీరసాగరకన్యకాయై నమః. ఓం క్షీరసాగరకన్యకాయై నమః. ఓం క్షీరసాగరకన్యకాయై నమః. ఓం క్షీరసాగరకన్యకాయై నమః. ఓం క్షీరసాగరకన్యకాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. అలాగే మనం మన నామాలతో పాటుగా కొన్ని సామాజిక ఆధ్యాత్మిక విషయాలను మనం పంచుకుంటున్నాం. అందులో భాగంగా ఇటీవల వచ్చినటువంటి ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి చావా సినిమా నేను ఇక్కడ అమెరికాలో న్యూజెర్సీలో హిందీ వర్షన్ చూశాను. మన 7వ తారీఖు మార్చి తెలుగులో కూడా వస్తుంది అని విన్నాను. మరి అది దాన్ని రిలీజ్ అవ్వడం, అలాగే మన ప్రధానమైనటువంటి బ్రహ్మాండంగా హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ తన అద్భుతమైనటువంటి వాక్పటిమతోటి ఎందరో దుష్టశక్తుల నుండి హిందూ ధర్మాన్ని అడ్డుకొని ఆ రక్షించేటటువంటి స్థితిలో రాధా మనోహర్ స్వామి, అలాగే విజయవాడ శివస్వామీజీ వారిరువురు కలిపి విజయవాడ థియేటర్లో అనేక మంది వాలంటీర్లతో కలిపి ఆ సినిమా చూసి సందేశాన్ని ఇస్తూ కనిపించారు. ఆ వీడియోని జతపరుస్తున్నాను. జై శ్రీకృష్ణ.
పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఏం చేద్దాం? పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఇక్కడే గోవులు ఇక్కడే ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి. అన్ని కథలు వింటారు, అన్ని జైలు కొడతారు, అన్ని షూట్ చేస్తారు, అన్ని చెప్పుకుంటారు. బయటకు వెళ్ళగా అన్ని మర్చిపోతారు. ఇటువంటి జాతి మాకు అక్కర్లేదండి. ఇటువంటి జాతి అక్కర్లా. శౌర్యం, కంఠం నుంచి ఏ శబ్దం వస్తుందో ఆ శబ్దాన్ని ఖచ్చితంగా పరిపాలన చేయాలి. అక్కడ ప్రభుత్వం ఉన్నదా, వేరే మతం ఉన్నదా, నా అవకాశవాదం ఉన్నదా, ఎవరు ఉన్నారని పక్కన పెట్టి నా యొక్క ధర్మం ఏమిటి, నా పూర్వీకులు ఇచ్చిన ఈ యొక్క సాంప్రదాయం ఏమిటి, దాన్ని ఎలా పరిరక్షించుకోవాలి, ముందు తరాల వారికి దాన్ని ఎలా అందించాలనే విషయం మీద సరైన పటుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఆ జాతి, ఆ దేశం, ఆ సంస్కృతి, ఆ సాంప్రదాయం, ఆ నీతి వర్ధిల్లుతుంది. అది వర్ధిల్లాలంటే మనలో ఇంటి దొంగలు చాలా మంది తగలడ్డారు, దాన్ని పాడు చేయడానికి సిద్ధపడుతున్నారు, సిద్ధపడేట్టు చేస్తున్నారు. అటువంటి వారి విషయంలో తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. మనందరము కూడా ఇందాక అనుకున్న పందులన్నీ ఒకటిగా ఉన్నాయి, గోవులన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఇదే మన పక్కన ఉన్న గుంటూరు పట్టణంలో పందులన్నీ కలిసి ఒక పోలీస్ స్టేషన్ తగలబెడితే 2000 మంది వెళ్ళి తగలబెడితే అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో జీవో పాస్ చేసి కేసు ఎత్తేయించారండి. ఇది దౌర్భాగ్య పరిస్థితి. కాబట్టి ఎలా అయితే విశ్వ హిందూ పరిషత్ తరపున, ఆర్ఎస్ తరపున, సమరసతా సేవా ఫౌండేషన్ తరపున హైందవ శంఖారావాన్ని ఘనంగా మనం చేసుకున్నామో ఆ చైతన్యము, ఆ ఉనికి, ఆ యొక్క సామ్రాజ్యవాదం ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి, మా సామ్రాజ్యవాదమే. ఆ వాదంతో కనుక పిడికిలి పెంచి ఒక్కసారి గాలి పీల్చి వదిలితే వారు ఉలిక్కిపడాలి, ఉచ్చపోస్తే కొట్టుకుపోవాలి. ఆ స్థాయిలో ధర్మ పరిరక్షణ కోసం మనం పని చేసినప్పుడు మాత్రమే కుదురుతుంది. దాన్ని చెప్పుకుంటాం అందరం ఒకటే. ఎప్పుడు అందరం ఒకటవుతాం? ఈ దేశం మీద దాడి చేయనప్పుడు, ఈ దేశంలో ఉన్న విధానాన్ని ఆచరించినప్పుడు, నా జాతీయ జెండాకి నమస్కారం చేసినప్పుడు, నా వందే మాతర గీతం పాడినప్పుడు, అప్పుడు అందరూ ఒకటి ఒప్పుకుంటాం. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇది హిందూ దేశమే, హిందువులు అనేవాడు మాత్రమే ఇక్కడ ఉండాలి. వేరే వాళ్ళు ఉండాలనుకుంటే కనుక ఉండొచ్చు, వెళ్ళిపోవాలంటే కనుక ఓడలు ఏర్పాటు చేస్తాం, ఫ్లైట్లు ఏర్పాటు చేస్తాం, రవాణా సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తాం. ఈ నచ్చినప్పుడు ఈ దేశంలో ఉండవలసిన అవసరం లేదు. ఇప్పటికే 75 జిల్లాలండి, 75 జిల్లాలు వాళ్ళు వశం చేసుకున్నారు. పందులు కన్నట్టు జనాలు కంటూనే ఉన్నారు, ఓటు హక్కును పొందుతూనే ఉన్నారు, రిజర్వేషన్లు పొందుతూనే ఉన్నారు, అవకాశవాదాన్ని పెంచుకుంటూనే ఉన్నారు. దిక్కుమాల రాజకీయ వ్యక్తులు మైనార్టీ పేరుతో ఆ ఓటు బ్యాంక్ కోసం దిక్కుమాల పనులు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడే కూటమి వలన ఈ యొక్క రాష్ట్రంలో ఒక ప్రభుత్వం చక్కగా నడపగలుగుతున్నాం. హిందువులు ఇలా ధైర్యంగా మాట్లాడే పరిస్థితి కల్పించగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో అనేక విచిత్రాలు జరగవచ్చు, కానీ సంఘటితంగా సమైక్యంగా ఎలా అయితే చైతన్యం కలుగజేస్తున్న హైందవ శంఖారావం ద్వారా మన ప్రతి ప్రాంతంలో కూడా ఆ చైతన్యాన్ని పెంపొందించుకోవాలి, పరస్పరం సహకరించుకోవాలి, జై శ్రీరామ్ అంటూ ముందుకు సాగాలి. మరొక్కసారి హిందూ రాష్ట్ర స్థాపన కోసం ఛత్రపతి శివాజీ యొక్క ఆశయాల్ని, సంభాజీ మహారాజుని త్యాగాలని, మన యొక్క పెద్దలు ఇచ్చిన మార్గదర్శకాన్ని అందరూ కలిసిమెలిసి చేస్తూ, అలాగే ఎవరు ఏ సంస్థ పెట్టుకోండి, కానీ మాతృ సంస్థలు పిలిపించినప్పుడు మాత్రం ఒకే మాట, ఒకే బాట, ఒకే విధానంతో ముందుకు వెళ్ళి కలిసిమెలిసి ఉన్నప్పుడే హైందవ శంఖారావం ఎలా విజయం చేసుకున్నామో మనం చేసే అన్ని కార్యక్రమాలు అప్పుడు విజయవంతాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా.
ముస్లింల యొక్క సామాన్య హిందూ యొక్క భావాలు ఎలా ఉన్నాయో మనం అందులో పరిశీలించాం. హలీము తిన్నటువంటి హిందువులు ఉన్నారు, రంజాన్ ఇఫ్తార్ విందులిచ్చిన హిందువులు ఉన్నారు. మరి బోనం ఎత్తిన మీ బయ్యా ఎక్కడ్రా?
కాబట్టి ఇంత చూస్తున్నా, ఇంత జరుగుతున్నా రేపు మన పరిస్థితి ఏమిటి అనే కనీస స్పృహ లేకపోతే నువ్వు కట్టిన బిల్డింగులు, నువ్వు దాచిన బంగారం, నీ బిడ్డలు, నీ ఆలి, నీ కొంప మొత్తం ఖాళీ. నిన్నెవ్వడు రక్షించడు, గుర్తుపెట్టుకో. దైవం కూడా దేవో దుర్బల ఘాతక అని చెప్తుంది. బలమున్నవాడే భగవంతుడికి ఇష్టమైన వాడు అవుతాడు. అందుకనే ఉపనిషత్ కూడా చెప్తుంది, బలం కలిగి ఉండాలి. బలం లేని వాడికి భగవంతుడు బలహీనేన అలభ్య. కాబట్టి బలహీనత మరణము, స్వామి వివేకానంద చెప్పారు. బలమే జీవనము. కాబట్టి మనమంతా జీవిద్దాం, ఈ ధర్మం కోసం జీవిద్దాం, ఈ దేశం కోసం జీవిద్దాం, ఈ దేశ ధర్మాల కోసం మరణిద్దాం, మరణించి కూడా జీవిద్దాం. ఈ దేశం హిందుస్థాన్గా ఉన్నంత కాలం మాత్రమే ప్రపంచంలో ప్రశాంతత, ఆనందము, వికసిత హృదయాలు ఉంటాయి. ఒక్కసారి హిందువులు తగ్గిపోతే, మ్లేచ్ఛ మతాలు పెరిగిపోతే ఇక్కడ రాజ్యాంగం ఉండదు. వారి రాజ్యం వచ్చిన తర్వాత సుహృద్భావ వాతావరణం ఉండదు. నువ్వు నెత్తిని పెట్టుకుని మోసినటువంటి సెక్యులరిజం కూడా ఉండదు, ఉండబోదు. కావలితే పరిశీలన చెయ్యండి. 10 రాష్ట్రాలలో హిందువులు మైనార్టీ అయ్యారు. అక్కడ ఇల్లు సామూహికంగా అమ్మబడుతున్నాయి, అమ్మాయిలు సామూహికంగా మానభంగం కావింపబడుతున్నారు. అది రేపు నీ ఇంటి దాకా వస్తుంది. చూశారు కదా వాళ్ళ బుద్ధులు. వాళ్ళు వాళ్ళ మతం మాత్రమే ప్రపంచమంతా ఉండాలని వాళ్ళు ప్రకటిస్తున్నారు, పనిచేస్తున్నారు. మనం మాత్రమే అన్నీ ఉండాలి, అందరూ నీ సోదరులనే భావం నీ ఒక్కడికే ఉంది కాబట్టి నువ్వు బయ్యా అంటున్నావు. నిజంగా నువ్వు చెప్పేది నిజమైతే, నువ్వు అనుకున్నది నిజమైతే, వాళ్ళ మసీదుల్లో ఖాళీగా ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా వేస్తారేమో నీ బయ్యాలను అడుగు ఒకసారి. ఆ చర్చిల్లో భజన చేసుకుంటాం పిలుస్తారేమో అడుగు ఒకసారి. కాబట్టి గత ఫలితాలు చూసి బుద్ధి తెచ్చుకోపోతే అవే పునరావృతమవుతాయి, గుర్తుపెట్టుకోండి. మరోసారి భారత్ ఖండించబడకూడదు అంటే హిందువులు కలిసి ఉండాలి, హిందువులుగా ఉండాలి, ఈ హిందుస్థాన్ని కాపాడాలి. అందుకోసం అఖండ భారత్ మనం సాధిస్తామో లేదో, ఉన్న భారత్ ఖండితం కాకుండా ఉండడానికి మనమంతా కలిసి ఉందామా వద్దా? కలిసి నడుద్దామా వద్దా? మాట్లాడదామా వద్దా? ప్రశ్నిద్దామా వద్దా? సమయం వచ్చినప్పుడు ఎదిరిద్దామా వద్దా? దీనికోసం ఒక్క అటెంప్ట్ చేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే.